Hello everyone, welcome to our channel. So మన గ్రూప్ వన్ వచ్చేసి ట్వంటీ నైన్ డేస్ ఉంది ఎగ్జాక్ట్గా. రేపు నుంచి ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటుంది. అంటే మనం గ్రూప్ వన్ ఒక క్రికెట్ మ్యాచ్తో పోల్చుకుంటే so one to six overs ఒక పవర్ ప్లే వన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి సిక్స్టీన్త్ ఓవర్ వరకు మనకు పవర్ ప్లే టూ ఉంటుంది. సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్స్ మధ్య పవర్ ప్లే త్రీ ఉంటుంది. సో ఈ సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్స్ మధ్య స్కోర్ అనేది ఎంత పెరిగితే ఆ టీం మాత్రమే గెలిచే ఛాన్స్ ఉంది. మనకు ఐపీఎల్లో మనం చూస్తున్న ప్రస్తుత ట్రెండ్ ప్రకారం ఏ టీం అయితే సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్స్లో వంద రన్స్ కొట్టిన టీమ్స్ ఉన్నాయి, నూట ఇరవై రన్స్ కొట్టిన టీమ్స్ ఉన్నాయి, ఎనభై రన్స్ కొట్టిన టీమ్స్ ఉన్నాయి, అరవై రన్స్ కొట్టిన టీమ్స్ ఉన్నాయి. బట్ ఏ టీం అయితే సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్స్లో hundred plus ninety plus eighty plus score చేస్తున్నారో ఆ టీమ్సే విన్ అవుతున్నాయి. సో ఇప్పుడు గ్రూప్ వన్లో కూడా మనం అదే చేయాల్సింది, అదే చేయాలి ఖచ్చితంగా. సో యాక్సిలరేట్ చేయాలి, మన ప్రిపరేషన్ అనేది యాక్సిలరేట్ చేయాలి. అంటే మనం పవర్ ప్లే త్రీలో ఉన్నాం, సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్స్ ఉన్నాం. సో ఇక్కడ ఏంది, సాధ్యమైనంత ఎక్కువ స్కోర్ చేయాలని క్రికెటర్స్ యూజ్ చేస్తారు. అట్ the same time మనం కూడా అంతే, గ్రూప్ వన్లో ఈ లాస్ట్ మూమెంట్, ఈ లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ ఏదైతే ఉందో దీంట్లో మనం సాధ్యమైనంత ఎక్కువ స్కోర్ చేయాలి. అంటే ఎక్కువ స్కోర్ చేయాలి. ఇప్పుడు క్రికెట్లో ఏంటి, ఈ సిక్స్టీన్ టు ట్వంటీ ఓవర్ల మధ్య సాధ్యమైనంత ఎక్కువ స్కోర్ చేయాలంటే ఏం చేయాలి, వాళ్ళు డాట్ బాల్స్ అనేది ఆడద్దు, డాట్ బాల్స్ అనేది రెడ్యూస్ చేయాలి, డాట్ బాల్స్ అనేది రెడ్యూస్ చేయాలి. ఎట్ the same time మన గ్రూప్ వన్లో కూడా డాట్ హవర్స్, డాట్ హవర్స్ అంటే మనం ఉత్తనే ఖాళీగా టైం పాస్ హవర్స్ కానీ, మూవీస్ హవర్స్ కానీ, ఇంకా ఇంతకుముందు ఒక గన వేస్ట్ చేసే అవర్స్ కానీ, ఇవన్నీ డాట్స్ని మనం ఫుల్ఫిల్ చేయాలంటే ఇక్కడ డాట్స్ ఆడితే మనకు స్కోర్ అనేది పెరగదు కదా. ఎట్ the same time ఇక్కడ కూడా అంతే, మనం హవర్స్ అనేది ఎన్ని వేస్ట్ చేస్తుంటే అక్కడ మన మనకు మార్క్స్ అనేది అన్నీ కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇక్కడ హవర్స్ని కానీ డేస్ని కానీ అస్సలు వేస్ట్ చేయొద్దు. ఓకే, మెయిన్గా అది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పవర్ ప్లేలో ఎవరు పడితే వాళ్ళు రారు. ఎవరైతే మంచి హిట్టింగ్ చేస్తారో, ఎవరైతే మంచి స్కోర్ చేస్తారో వాళ్ళని మాత్రమే ఆ power play sixteen to twenty overs మధ్య వస్తారు. అంతేగాని వన్ ట్వంటీ స్ట్రైక్ రేట్ పర్సన్ని, హండ్రెడ్ స్ట్రైక్ రేట్ పర్సన్ని, one thirty strike rate person రారు. ఎవరు వస్తారు, one fifty plus strike rate ఉన్న బ్యాట్స్మెన్ మాత్రమే వస్తారు. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనం గ్రూప్ వన్లో లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏ సబ్జెక్ట్ వాడితే ఆ సబ్జెక్ట్ చూడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈజీ ఉండాలి, మార్క్స్ ఎక్కువ రావాలి. అంటే Telangana history, next Indian polity, international relations four marks వరకు వస్తుంది. జస్ట్ ఏముండదు, ఎస్సీఓ, యుఎన్ఓ సంబంధించిన బాడీస్ కానీ, రీసెంట్ అయిన G seven, G twenty, G four meetings కానీ, డబ్ల్యూటీఓ కానీ, ఐఎంఎఫ్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, సార్క్ కానీ, ఏషియన్ కానీ, బిమ్స్టెక్ కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇవి చూసుకోవాల్సి ఉంటుంది. Next science of point of వ్యూలో general science and technology, recent mission Divyastra. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి మనం ఫిఫ్టీ టాపిక్స్తో వీడియో చేసినాం, ఆ వీడియో వస్తే సరిపోతుంది, అవే రిపీట్ అవుతాయి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇంకేముంటుంది, సోషల్ పబ్లిక్ పాలసీ అనే టాపిక్ ఉంటుంది. పబ్లిక్ పాలసీ, పబ్లిక్ పాలసీ ఇది ఈజీ టాపిక్ మనకు. ఎన్నో టాపిక్ I think ninth అనుకుంటా. పబ్లిక్ టాపిక్లో ఏముంటుంది, S C, S T, B C, minorities, ఈ సంస్థలు S C commission, S T commission, B C commission సంస్థలు ఉంటాయి, అవి చూసుకుంటే సరిపోతుంది. ఈ కొన్ని స్కీమ్స్ ఎస్టీల కోసం రీసెంట్గా ఈఎంఆర్ఎస్ కానీ, పిఎం జన్మన్ కానీ, పీవీటీజీ మిషన్ కానీ, అవి బీసీ కమిషన్ సంబంధించిన ఆర్టికల్స్ కానీ ఇవి చూసుకుంటే ఈ చాప్టర్ అయిపోతుంది. ఈజీ చాప్టర్ ఇది, ఇక్కడ స్కిప్ చేయడానికి వీల్లేదు. యూనియన్ బడ్జెట్ కానీ, ఎకానమీకి సంబంధించి union budget, Telangana budget, Telangana white paper, Telangana current affairs చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. రీజనింగ్ అనేది చాలా scoring area, two hundred plus strike rate ఎవరైతే కొడతారో ఆ బ్యాట్స్మెన్ లాంటి రీజనింగ్ చాలా. దీనికి ఏం లేదు, జస్ట్ ఒక ట్వెల్వ్ టాపిక్స్ ఉంటే మీరు మంచి నోట్స్ తీసుకుని ఆ టాపిక్స్ ఫాలో అయితే చాలా ఈజీ వస్తుంది. లాస్ట్ టూ టైమ్స్ కూడా మనకు రీజనింగ్ అనేది చాలా ఈజీ వచ్చింది, ఈసారి కూడా ఈజీ వస్తుంది. అట్లీస్ట్ సిక్స్టీన్ ప్లస్ score చేయొచ్చు రీజనింగ్లో. కాబట్టి ఇది చూసుకుంటే ఒక చిన్న అనాలిసిస్. రీజనింగ్లో ఒక పదహారు మార్కులు, తెలంగాణ హిస్టరీ మనం ఈజీగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాబట్టి ఒక ఆరు మార్కులు. ఇండియన్ హిస్టరీ సంబంధించి అన్ని చదవద్దు. ఇండియన్ హిస్టరీలో ఒకటి సింధు నాగరికత చదవాలి, జైన మతం, బౌద్ధ మతం, అజీవక మతం చదవాలి. నెక్స్ట్ టెంపుల్స్, కోనార్క్ టెంపుల్ కానీ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి కదా అవి చూడాలి. నెక్స్ట్ శాసనాలు చూడాలి, కవులు రచనలు, మొఘల్స్ కాలం నాటి వాస్తు శిల్పము, గుప్తుల కాలం నాటి కవులు, గుప్తుల కాలం నాటి వాస్తు శిల్పము, హర్షుడు కానీ ఇట్లా కవులు అన్న వచ్చేస్తే అక్కడనే అయిపోతుంది. ఈ టాపిక్స్ మాత్రం చూసుకోవాలి ఇక్కడ. ఢిల్లీ సుల్తాన్ కాలం నాటి రిఫార్మ్స్, అలావుద్దీన్ ఖిల్జీ కాలం కానీ, ఫిరోజ్ షా తుగ్లక్ కానీ, మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో సంస్కరణ, ఈ టాపిక్స్ మాత్రం చూసుకోవాలి ఇండియన్ హిస్టరీలో. రిమైనింగ్ ఏం అవసరం లేదు. సో ఇది ఒక ఐదు మార్కులు వేసుకోండి. పాలిటీ అనేది చాలా important, article three three fifty two to three sixty దీనికి సంబంధించి పాలిటీ సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ మన వీడియో ఉంటుంది, అది చూస్తే సరిపోతుంది. ఒక ఫైవ్ మార్క్స్ వస్తాయి ఇక్కడ మనకు. కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ రిలేషన్ చెప్పిన ఫోర్ మార్క్స్ వస్తాయని చెప్పి అది చూసుకోండి. సైన్స్లో విటమిన్స్ కానీ, బీఓడి, సిఓడి, హార్మోన్స్ కానీ, ఇంకా వ్యాధులు ఇవన్నీ చూసుకుంటే అవి ఒక మూడు మార్కులు వస్తాయి ఈజీగా. సైన్స్ అండ్ టెక్నాలజీ లాస్ట్ జనవరి నుంచి డిసెంబర్ మన ఏంటిది మే వరకు ఉన్న చూసుకుంటే ఒక మూడు నాలుగు మార్కులు వస్తాయి. సో ఇట్లా సెగ్రిగేట్ చేసుకుని మార్క్స్ వైజ్ వెళ్ళాలి. అప్పుడే మనకు గ్రూప్ వన్లో నైంటీ ప్లస్ స్కోర్ అనేది వస్తుంది ఈజీగా. మనకు నైంటీ స్కోర్ రావాలంటే మనం నైంటీ మార్క్స్ రావాల్సిన అవసరం లేదు. ఒక సెవెంటీ మార్క్స్ వచ్చినాయి అనుకో, రిమైనింగ్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎయిటీ క్వశ్చన్లు మనం ఏం పెట్టినా కానీ బై ఫోర్ దాకితే అంటే ట్వంటీ, అంటే మనం పెట్టాల్సింది ఫిఫ్టీ పర్సెంటే. ఫిఫ్టీ పర్సెంట్ అక్యురేట్ తెలిస్తే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అక్యురేట్ చేయాలంటే సెవెంటీ మార్క్స్లో అక్యురేట్ చేయాలంటే మనకు ఎక్కడ వస్తుంది, మనకి ఇక్కడనే వస్తుంది. పదహారు మార్కులు మనకి ఎక్కడ వస్తున్నాయి, రీజనింగ్లో వస్తుంది. ఆయన ఒక సిక్స్ మార్క్స్ వచ్చేసి తెలంగాణ హిస్టరీలో వస్తుంది, ఒక ఫైవ్ మార్క్స్ వచ్చేసి ఇండియన్ హిస్టరీలో వస్తుంది. నెక్స్ట్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఒక ఫోర్ మార్క్స్ వస్తుంది. అదేవిధంగా మనకి ఇంకేం వస్తుంది, సైన్స్లో ఒక మూడు టు ఎనిమిది మార్కుల వరకు ఇక్కడ రేంజ్ ఎంతైనా ఉండొచ్చు వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇరవై మార్కులు, ముప్పై ఒకటి, ఇది ఒక ఐదు వేసుకో, ముప్పై ఆరు మార్కులు. ఇంకా నలభై మార్కులలో తెలంగాణ నూతన పథకాలు నేర్చుకోవాలి, అవి ఉన్నాయి పదో పదిహేను ఉన్నాయి అయిపోతుంది. కరెంట్ అఫైర్స్ మంచిగా చదువుకుంటే అయిపోతుంది. జనవరి నుంచి ఈజీగా మనం సెవెంటీ మార్క్స్ ఇక్కడనే గెయిన్ చేస్తున్నాం. పబ్లిక్ ఫైనాన్స్ చెప్పిన, ఇంత పబ్లిక్ పాలసీ అనే చాప్టర్ చెప్పిన అది చూసుకోవాలి, సరిపోతుంది. సెవెంటీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ మారుతుంది. కాబట్టి పవర్ ప్లే త్రీలో ఉన్నాం కాబట్టి మెయిన్గా ఏంటంటే డాట్స్ చేయొద్దు, డాట్స్ Next quick revision topics చూసుకోవాలి. One twenty strike rate person మనం తీసుకురావద్దు ఎట్టి పరిస్థితులలో. One twenty strike rate persons రావద్దు. టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళనే రప్పించాలంటే అలాంటి సబ్జెక్ట్స్నే మెయిన్ ఫోకస్ చేయాలి. ఇప్పుడు తెలంగాణ హిస్టరీ మనం మొత్తం చదవాల్సి ఉంటుంది, బట్ సైన్స్ ఉంది కదా, జనరల్ సైన్స్ అన్ని చదవద్దు, ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటో అవి చదవాలి. ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది. ఇండియన్ జాగ్రఫీలో రవాణా వ్యవస్థ, మన జల రవాణా, వాయు రవాణా, ట్రైన్ ట్రైన్లో మనకు నమో నమో ట్రైన్స్, వందే భారత్ ట్రైన్స్, రీసెంట్గా మెట్రో, కోల్కతా మెట్రో ఇలాంటివి చూసుకోవాల్సి ఉంటుంది. జనాభా టాపిక్స్ని బట్టి పట్టాల్సింది ఖచ్చితంగా. ఒక మార్కు వస్తుంది తెలంగాణలో, ఒక మార్క్ వస్తుంది ఇండియన్స్లో, ఒక మార్క్ వస్తుంది జనాభా. నెక్స్ట్ విన్నర్స్ బుక్ ఎవరైతే చదువుతారో, అంటే మాకు వేరే బుక్ సంగతి తెలియదు కానీ విన్నర్స్ బుక్ అయితే ఎవరైతే చదువుతారో విన్నర్స్ బుక్ యూనిట్ టూని బట్టి పట్టాల్సి ఉంటుంది. యూనిట్ టూ నువ్వు పర్ఫెక్ట్గా చదివినంటే ఒక మూడు మార్కులు వచ్చేస్తాయి ఇండియన్ హిస్టరీ, ఇండియన్ జాగ్రఫీలో. విన్నర్స్ యూనిట్ టూ పర్ఫెక్ట్గా చదివితే మూడు మార్కులు వస్తాయి. అదేవిధంగా ఫారెస్ట్ ఫారెస్ట్ సర్వే రెండు వేల ఇరవై ఒకటి చదవాలి ఖచ్చితంగా. టైప్స్ ఆఫ్ ఫారెస్ట్ని చదువుకోవాలి. నేషనల్ పార్క్స్, టైగర్ రిజర్వ్స్ అవి చూసుకోవాలి. నిన్న నేను పెట్టిన వీడియో చూడాలి, నిన్న నేను ఒక వీడియో పెట్టిన ఆ వీడియో చూడాల్సి ఉంటుంది. ఇట్లా సెగ్రిగేట్ చేసుకొని చదివితే అయిపోతుంది. సో గ్రూప్ వన్ మెంటర్షిప్ అనేది చాలా లో కాస్ట్లో చేద్దాం అనుకుంటున్నా, బట్ నాకు డైలీ కొంచెం అదర్ వర్క్స్ వల్ల చేయట్లేదు. ఖచ్చితంగా రేపు ఒక అనౌన్స్మెంట్ అయితే ఖచ్చితంగా చేస్తా. So thank you. Video కింద టెలిగ్రామ్ ఉంటుంది, ఆ టెలిగ్రామ్లో జాయిన్ అయితే మీకు అనౌన్స్మెంట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా టెలిగ్రామ్లో జాయిన్ కండి. సో ఇంకోటి ఏంటంటే మనకు రీజనింగ్ అనేది మెయిన్ ఫోకస్ చేయండి. రెండు తెలంగాణ హిస్టరీ, జియోగ్రఫీలో విన్నర్స్ బుక్ చదివితే యూనిట్ టూ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మినరల్స్ అంటే ఈరోజు నేను మార్నింగ్ పెట్టిన ఆ వీడియో, ఆ వీడియో సంబంధించి ఫోకస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అడవులకు సంబంధించిన టాపిక్ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఏ ఇప్పుడు పత్తి ఏ స్టేట్ టాప్ ఉంటుంది, వరి ఏ స్టేట్ టాప్ ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ ఇవి ఫోకస్ చేయాల్సి ఉంటుంది. యూనియన్ బడ్జెట్, యూనియన్ బడ్జెట్ వచ్చేసి మనకి ఏపీపీఎస్సీలో మనం మూడు మార్కులు వచ్చినాయి యూనియన్ బడ్జెట్ సంబంధించి. So union budget, Telangana state budget, at the same time Telangana white paper ఇవి చూడాల్సి ఉంటుంది. తెలంగాణ రీసెంట్ కరెంట్ అఫైర్స్ ఒక మనకు పదహారు తారీఖు మార్చి రోజు I think hundred days పాలన సంబంధించినటువంటి ప్రతి పేపర్లో ఒక పెద్ద ఇది వచ్చింది. సో ఆ పేపర్లో ఉన్న ప్రతి ఐటమ్ మనం బట్టి పట్టాల్సి ఉంటుంది. నేను వీలైతే నా గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో అది షేర్ చేస్తాను. ఇది ఓకే.